శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణము పదమూడవ అధ్యాయము. గజానన దర్శనం. జన్మ మృత్యువులకు అతీతుడు, నిరాకారము, శుద్ధద్వైతము, అనంత శాశ్వతుడు అగు పూర్ణ బ్రహ్మరూపమే నీవు. పరమ నిర్గుణుడవు, గుణరహితుడవు, నిర్విశేషుడవు, సంకల్పరహితమైన పరబ్రహ్మతత్వమే నీవు. త్రిగుణాతీతుడవు, సృష్టికి ఆది బోధు బోధుతుడవు అయిన ఓ పరమానంద రూప, జ్ఞానానంద రూపమైన గణేశ రూప నీకు నమస్కారం. గుణాతీతుడవు, పంచభూతాలకును పరమ పరమైన ఆది పురుషుడువు, పరమానంద రూపియగు సర్వవ్యాప్తియగు జ్ఞానేశ్వరునకు నమస్కారం. యోగీంద్రుల చేత మునుల చేతను హృదయాకాశమున ధ్యానింపబడే పరమాకాశ రూపుడగు పరబ్రహ్మ యగు గణేశునకు నమస్కారం. జగత్కారణుడవు, సృష్టికి కారణుడైన జ్ఞాన స్వరూపియు, కాలాది చతుర్యుగ స్వరూపునకు దేవగణములకు ఆది పురుషుడు అగు గణేశునకు నమస్కారం. సమస్త విశ్వము వ్యాపించిన పరమ పురుషులకు దేవతలచే నమస్కరించ తగినవాడైన నీకు నమస్కారం. పరతత్వ రూపియగు గణేశునకు నమస్కారం. త్రిగుణ స్వరూపియగు పరమాత్ముడా, రజోగుణములో బ్రహ్మస్వరూపము ధరించి సృష్టి కార్యమును నిర్వహించు సమస్త వేదాత్మకుడవు, సంకల్ప స్వరూపివి, సత్వగుణ రూపం ధరించి సదాక్రీడలాగా అసురులను సంహరించే జగత్ పరిపాలకుడు, అనేక అవతారుడు అగు శ్రీ మహావిష్ణు స్వరూపుడా నీకు నమస్కారం. తమోగుణ ప్రధానుడు, యోగి రూప అయిన త్రినేత్రుడవగు ఓ రుద్రరూపా నీకు నమస్కారం. త్రిగుణములకు అతీతమైన పరమాకాశ రూపియగు తారకా పరబ్రహ్మమగు ఓ సచిదానంద జ్ఞానస్వరూపుడా, మా హృదయగత అజ్ఞానపు చీకట్లను పారద్రోలు సమస్త దేవస్వరూపుడా, ఓ నిర్వికారుడా పరబ్రహ్మ రూపా నమస్కారము. సమస్త సృష్టికిని పుష్టినిచ్చే అమృతవర్షముతో ఓషధులను పెంచి పోషించే సోమాత్మ కూడా నీకు నమస్కారం. సంవత్సర స్వరూపమగు కాలచక్రమునకు ఇరుసుగా ఉండి యుగాది మాస పర్యంతము కాలచక్రమును తిప్పే సూర్యనారాయణ స్వరూపుడా నీకు నమస్కారం. ప్రకాశ స్వరూపియగు జ్యోతి స్వరూపియు గ్రహతారక నక్షత్ర రూపివి అయిన ఓ దేవా నీకు నమస్కారం. సదా విశ్వరూపి అనేక శక్తి స్వరూపాలు ధరించి సృష్టిగా ఏర్పడి జగద్రూ జగద్ జగద్రూపియగు పరమాత్ముడా నమస్కారం. తాను సృష్టించిన జగత్తుకు అతీతుడైయుండిన ప్రణవస్వరూపము పంచభూతములకు అతీతమైన మహాతత్వరూపి సమస్త దిక్కులు, దేవతలు, కాలము, కర్మము మొదలైన జగత్తునకు కారణభూతుడా నీకు నమస్కారం. సదా విశ్వరూపం ధరించి సృష్టి రూపంలో ప్రత్యక్షమై ప్రళయంలో సమస్తాన్ని లీనం చేసుకునే ఓ పరమాత్మ రూపి గణేశ, నీకు నమస్కారం. నీ యొక్క పాద పద్మములయందు దృఢమైన చిత్రాన్ని కలిగిన వారికి వారి పుణ్యబలం చేత ఎవరిగా అదృష్టం కలుగుతుందో అట్టి వారి సమస్త విఘ్నము విఘ్నములను నివారించువాడా, సమస్త పీడల నుండి రక్షించే సూర్యమండల స్థితుడవైన తేజస్వరూపీ నమస్కారం. నీ అనుగ్రహం లేని నాడు అజ్ఞాన భ్రమలకు లోనే లోనుగానే వేల సంవత్సరములు నీకై వెతికినా కనిపించని మాయాస్వరూపుడా, శరణాగతుడైన భక్తుని హృదయములో నీ దయతో ప్రత్యక్షమై అనుగ్రహ స్వరూపుడా, ఓ ఆదిపురుష సృష్టికర్త విశ్వంభర, నమో నమస్తే నమస్తే నమః. పునః పునః సాష్టాంగ నమస్కారములు. నీకు ఇవే మా స్తోత్ర రూపముకు పూజను గ్రహించి మమ్ములను అనుగ్రహించి అంటూ సమస్త దేవతాగణములతో కూడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అట్లు సాక్షాత్కరించిన పరమ సుందరమైన ఆ గణేశ రూపాన్ని ప్రార్థించారు. ఆ వృత్తాంతాన్ని బ్రహ్మ ఇలా వివరించారు. ఓ వ్యాసమునీంద్ర, గజాననుడు పైస్తుతికి సంతుష్టుడై కృపా వీక్షణలతో వారిని చూస్తూ ఇలా అన్నాడు. ఓ త్రిమూర్తులారా, మీకు వచ్చిన కష్టం ఎలాంటిది? మీరు ఇక్కడకు రావడానికి గల కారణమేమిటి? ఏమి కారణమైనప్పటికీ మీరు చేసిన ఈ స్తుతికి ఎంతో సంతోషించినాను. మీకు కావలసిన వరాలను కోరుకోండి. మీ చేత చేయబడిన ఈ భక్తిపూర్వకమైన స్తుతి స్తోత్రాలలోకెల్లా తలమానికమైన లో తలమానికమై లోకంలో అంతులేని ఖ్యాతి వహించగలరు. ప్రాతకాలమున లేచి త్రిసంధ్యలలోనూ ఎవరైతే దీన్ని శ్రద్ధాళువై పఠిస్తారో వారి ఇహలోక సౌఖ్యాలను సర్వాభీష్టములను పొందుతారు. అంత్యకాలంలో పరబ్రహ్మ స్వరూపులవుతారు అన్న గజానను వాక్యములు విని త్రిమూర్తులు సంతుష్టాంత రంగులై ఇలా ప్రార్థించారు. ఓ దేవదేవ, నీవు మా స్తోత్రములకు సంతుష్టుడవైతే మాకు నీ చరణాల ఎడ విస్తృతి లేని అనన్య భక్తి ప్రసాదించు. అంతేకాక మేము చేయవలసిన కర్తవ్యాన్ని ఆజ్ఞాపించు. ఇది మా కోరిక. త్రిమూర్తుల మాటలు విన్న గణేశుడు ప్రసన్నుడై, ఓ త్రిమూర్తులారా, మీ కోరిక ప్రకారమే నా యందు మీకు దృఢభక్తిని ప్రసాదిస్తున్నాను. శ్రీ గణేశ పురాణం పదమూడవ అధ్యయనం, గజానన దర్శనం రెండో భాగం. మహత్తరమైన విఘ్నాలన్నింటినీ మీరు దాటగలరు. మహత్తరమైన విఘ్నాలన్నింటినీ మీరు దాటగలరు. మీకు ఘనమైన కీర్తి కలిగేందుకు మీరు వేరువేరు బాధ్యతలను అప్పగిస్తారు అంటూ వారికి ఇలా వరాలను అనుగ్రహించి రజోగుణ సముద్భవుడైన బ్రహ్మకు సృష్టి బాధ్యతను, సత్వగుణాశ్రయుడైన విష్ణువును పాలకుడుగాను, తమోగుణంలో ఉత్పన్నుడైన రుద్రుడిని సర్వసంహారకుడిగాను నియమించాడు. ఓ వ్యాసమునీంద్ర, నాకు సకల లోకాలను సృష్టి చేయగల శక్తి సామర్థ్యాలను వేద శాస్త్ర పురాణాది సకల విద్యలను ఆధారంతో ఈ ఆ గణేశుడే నేర్పాడు. అలాగే విష్ణువుకి యోగం వలన స్వేచ్ఛ రూపములను దాల్చగలడం, రుద్రునికి ఏకాక్షర షడక్షర గణపతి మంత్రాలను సర్వాగమాలను సర్వాగమాలను సంహార శక్తిని ప్రసాదించాడు. అప్పుడు నేను దీన మనస్కు మనస్కుడనైన త్రిలోకాధిపతి జగత్తుకే గురుత్వం వహించిన వాడు వరప్రదాత అయిన గజాననుని ఎదుటే దోసిలి యోగి నాకు సృష్టి చేయగల శక్తితో పాటు సామర్థ్యాన్ని, ఏ ఏ రూపాలను ఎక్కడెక్కడ ఎలా సృష్టించాలో నిర్ణయించుకోగల వివేకాన్ని, విచక్షణను ప్రసాదించమని అర్జించాడు. అప్పుడు వ్యాకుల చిత్తంతో మదనపడుతున్న నాకు దివ్య దృష్టిని అనుగ్రహించి గజాననుడు నన్ను తన ఉచ్ఛ్వాస ద్వారా ఉదరంలోకి లాక్కున్నాడు. అక్కడ సీతాఫలంలోని గింజలలాగా ఉన్న అనేక కోట్ల బ్రహ్మాండ గోళాలను దర్శించాను. ఒక గోళాన్ని భేదించగా అందులో త్రిమూర్తి త్రయం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు విడివిడిగా కనిపించారు. అలాగే సూర్యచంద్రాదులు, పంచభూతాలు, సముద్రాలు, కిన్నెర కింపురుషాలు, గణాలు, ఋషులు, పుణ్యజనులు, చతుర్విధ జీవరాశులు, పృథ్వీ మొదలగుగా గల ఏడు పాతాళ ఏడు పాతాళాలను ఇలా మరో బ్రహ్మాండాన్ని కళ్ళు తిరిగేలా చూశాను. వాటి ఆది అంతము తెలుసుకోవడం నాకు వీలు కాలేదు. దిక్కు తెలియని స్థితిలో వరదుడనైన గజాననుణ్ణి దారి చూపమని ప్రార్థించాను. ఓ దేవా, కుక్షిలో బ్రహ్మాండ కోట్లు ఎన్నింటినో కనుగొన్నాను. ఆకాశంలో నక్షత్రాలను, సముద్రంలో గల చేపలను, ఇసుకలేని రేణు ఇసుకలోని రేణువులను లెక్కించడం ఎలాగైతే ఎవరి తరమూ కాదో అలానే వీటి ఆది అంతాలను కనుగొనటం అన్నది నా శక్తికి మించిన పని. ఇక్కడ ఉండటానికి కానీ బయటకు రావడానికి కానీ నాకు ఇక శక్తి కావడం లేదు. కనుక దిక్కుతోచని స్థితిలో నీ దివ్య చరణారవిందాలపై శరణాగతుడనై శిరము నాంచుతున్నాను. నాపై దయతలచు అంటూ ప్రార్థించిన నా ప్రార్థన విని దయతో నన్ను తన ముక్కు యొక్క రంధ్రంలోంచి బయటికి విసిరివేశాడు. అలాగే శివ విష్ణువులను కూడా తన కర్ణ రంధ్రముల గుండా బయటకు విసిరివేశాడు. ఆ హరిహరాదులిద్దరూ బయటకు వెలువడి అలా సుఖంగా గణేశుడు శరీరంపైనే నిద్రించినారు అంటూ బ్రహ్మ వ్యాస మునీంద్రునికి గణేశుని దివ్య విజృంభణను వివరించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని బ్రహ్మస్తుతి వర్ణం అనే పదమూడవ అధ్యాయం సంపూర్ణం.